హాయ్ అండి, నిమ్మకాయ పచ్చడి పెట్టేద్దామండి. నిమ్మకాయ పచ్చడి పెట్టడానికి ఇది ఈ సైజు నిమ్మకాయలు రెండు డజన్లు తీసుకున్నాను. నిమ్మకాయలు తీసి శుభ్రం కడిగి తుడిచి ఆరబెట్టాను. తడి లేకుండా చూసుకోవాలి. పచ్చడి ఎప్పుడు తడి తగలకూడదు ఏ పచ్చడికైనా, అప్పుడే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. తుడిచి ఆరబెట్టి తడి లేకుండా చూసుకొని ఇదిగో నిమ్మకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని విత్తనాలు కూడా వీలంత వీలైనంత వరకు అది అన్నీ తీయటానికి ట్రై చేశాను, తీసాను. కొన్ని నిమ్మకాయ ముక్కలు ఇలా లైట్గా పిండాను అనమాట. ఎందుకంటే పచ్చడిలో కొంచెం రసం పోతే గట్టిగా ఉండకుండా అనుకనుగ్గా గుజ్జు గుజ్జుగా బాగా వచ్చింది అనమాట. ఇది ఎక్కువ పిండక్కర్లా, ఇలా లైట్గా పిండుకొని మళ్ళీ ఈ ముక్కల్ని కూడా పచ్చడిలో వేసుకుంటాం అనమాట. ఈ గుజ్జు పోసుకుంటే అనుకనుగ్గా బాగా వచ్చిద్దని పిండి పెట్టాను. ఇది ఒక గిన్నెలో ఇలా పోసుకొని ముక్కలన్నీ ఉప్పు, కారం, పసుపు వేసి కలిపితే ఎమ్మి ఎమ్మి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. కలిపే ప్రాసెస్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నిమ్మకాయ పచ్చడి పెట్టుకునే విధానం ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you friends.